ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎప్పుడూ ఏదో ఒక సంచలనం తప్పదు. ముఖ్యంగా అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విషయానికి వస్తే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యూహాలు ఇప్పుడు ఊహించని విధంగా ఉంటాయి. తాజాగా ప్రకాశం జిల్లా రాజకీయాల్లో ముఖ్య పాత్ర పోషించిన మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ తిరిగి వైసీపీ గూటికి చేరబోతున్నారనే ఊహాగానాలు ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారాయి. గత ఎన్నికల ముందు వైసీపీని వీడి ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలో చేరిన ఆమంచి ఇటీవల పరిణామాలతో మళ్లీ సొంత గూటికి చేరేందుకు సిద్ధమైనట్లు తెలుస్తుంది. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం ఈ రీఎంట్రీ కేవలం సాధారణ చేరిక కాదు, రాబోయే రోజుల్లో వైసీపీకి బ్లాక్ బస్టర్ గుడ్ న్యూస్ కానుందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఆమంచి కృష్ణమోహన్ తిరిగి పార్టీలోకి రావడం వెనుక మాజీ ముఖ్యమంత్రి జగన్ మోహన్ రెడ్డి పక్కా వ్యూహం ఉన్నట్లు స్పష్టమవుతుంది. ముఖ్యంగా ప్రకాశం జిల్లా పల్నాడు సరిహద్దుల్లో కాపు సామాజిక వర్గం బలం, ఆమంచికున్న వ్యక్తిగత చరిష్మా వైసీపీకి కీలకంగా మారనుంది. ప్రకాశం, బాపట్ల జిల్లాలో పార్టీని మరింత బలోపేతం చేయడానికి, ముఖ్యంగా చీరాల నియోజకవర్గంలోని పార్టీని పటిష్టం చేయడానికి ఆమంచి చేరిక దోహదపడుతుంది. ఆయన ప్రజల్లో ఉన్న మంచి పట్టు, బలమైన కేడర్ వైసీపీకి కొండంత అండగా మారనుంది. కీలకమైన కాపు సామాజిక వర్గం ఓట్లను మరింత ఏకతాటిపైకి తీసేందుకు, నవరత్నాల పట్ల వారికి విశ్వాసాన్ని పెంచేందుకు ఆమంచి రీఎంట్రీ ఒక మాస్టర్ స్ట్రోక్గా పనిచేస్తుందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఆమంచికి పార్టీకి తగిన ప్రాధాన్యత కల్పించేందుకు జగన్మోహన్ రెడ్డి సమూహంగా ఉన్నట్లు సమాచారం. ఆమంచిని చీరాల నియోజకవర్గం ఇన్ఛార్జిగా తిరిగి నియమించే అవకాశం ఉంది. రాబోయే రోజుల్లో ఆమంచి రాకతో పార్టీకి దక్కబోయే బ్లాక్ బస్టర్ గుడ్ న్యూస్ అంటే ఏమిటంటే దానిపై అనేక ఊహాగానాలు చెలరేగుతున్నాయి. అత్యంత కీలకమైన వినిపిస్తున్న పుకారు ఏంటంటే ఆమంచి కృష్ణమోహన్ తనతో పాటు చీరాల చుట్టుపక్కల ప్రాంతాలకు చెందిన ఒక సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకుడిని కూడా వైసీపీలోకి తీసుకురావడానికి సిద్ధమయ్యారంట. ఈ సీనియర్ నేత రాక ఆ ప్రాంతంలో టీడీపీకి గట్టి షాక్ ఇస్తుందని, వైసీపీ విజయాన్ని సునాయాసం చేస్తుందని రాజకీయ వర్గాలు గుసగుసలాడుతున్నాయి. ఆమంచి మధ్యవర్తితో ఆ నాయకుడు జగన్మోహన్ రెడ్డితో భేటీ అయ్యేందుకు రంగం సిద్ధమైనట్లు తెలుస్తుంది. గతంలో టికెట్ విషయంలో జరిగిన విభేదాల కారణంగా ఆమంచి పార్టీకి దూరమయ్యారు. అయితే జగన్ మోహన్ రెడ్డి ప్రత్యేక చొరవ తీసుకుని ఆమంచితో సంప్రదింపులు జరిపినట్లు తెలుస్తుంది. పార్టీ ఆశయాలు, ప్రజల సంక్షేమం కోసం వ్యక్తిగత విభేదాలు పక్కన పెట్టి ముందు సాగాలని ఆమంచి నిర్ణయించారని ఆయన సన్నిహిత వర్గాలు తెలిపాయి. ఈ నెలలో ముఖ్యమంత్రితో భేటీ అయిన అనంతరం ఆమంచి కృష్ణమోహన్ తన అనుచరులతో భారీ ర్యాలీగా వచ్చి వైసీపీ కండువా కప్పుకోబోతున్నారన్నది తాజా టాక్. ఆయన రీఎంట్రీతో ప్రకాశం జిల్లాలో రాజకీయ సమీకరణాలు పూర్తిగా మారిపోవడం ఖాయం. వైసీపీ అధినేత జగన్కు ఇది నిజంగానే భారీ బ్లాక్ బస్టర్ గుడ్ న్యూస్ అని పార్టీ శ్రేణులు సంతోషం వ్యక్తం చేస్తున్నాయి.